Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ఓ రిటైర్డ్ ఎంఈఓ సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడి 36 లక్షల రూపాయలు నష్టపోయినట్లు వెలుగులోనికి వచ్చింది. దీనిపై పోలీసులు మరింత విచారణ జరిపిస్తే వారిని గుర్తించి జైలుకు పంపించే అవకాశం ఉంది. విద్యార్థిని విద్యార్థుల భద్రత కోసం పలు పాఠశాలలు మరియు కళాశాలల వద్ద సోమవారం పోలీసులు పెట్రోలింగ్ నిర్వహించారు. ప్రకాశం జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు కనిగిరి డిఎస్పీ ఆధ్వర్యంలో కనిగిరి పట్టణంలో సోమవారం స్థానిక పోలీసులు హెల్మెట్ వాడకంపై అవగాహన కార్యక్రమంలో భాగంగా భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎస్పీ మరియు సిఐ మాట్లాడుతూ ప్రతి ఒక్క ద్విచక్ర వాహనదారుడు బాధ్యతగా హెల్మెట్ను ధరించాలని తెలిపారు. కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ నాలుగవ సచివాలయాన్ని సందర్శించి అక్కడ అందుతున్న ఆధార్ సేవల గురించి తెలుసుకున్నారు. ప్రతి ఒక్కరూ ఆధార్ సేవలు వినియోగించుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. సోమవారం నెల్లూరు పట్టణంలో జరిగిన సిపిఎం రాష్ట్ర స్థాయి సభలలో కనిగిరి సిపిఎం పార్టీ నాయకులు పాల్గొన్నారు. వార్తల సమాప్తం. మరింత సమాచారం కోసం మళ్ళీ మీ ముందుకు వస్తాం. నమస్కారం.